మా షాప్ పేరు వచ్చేసరికి Nidha textiles అండి. షాప్ నెంబర్ 250 మేడం. ఇప్పుడు మీరు చూపించబోయే ఐటమ్ వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్ మేడం. ఓకేనా? ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా హెవీ ఐటమ్ మేడం. ఇప్పుడు దాకా మార్కెట్లో కూడా రాలేదు ఇలాంటి డిజైన్స్ అనేది నేను చూపిస్తున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయబోకండి మేడం, ఎండ్ వరకు చూడండి. డిజైన్స్లోకి వెళ్దాం. ఐటమ్ వచ్చేసరికి దుప్పట వచ్చేసి క్రేప్ సిల్క్ దుప్పటా మేడం. బార్డర్ గెటప్ వచ్చేసరికి కట్ వర్క్ బార్డర్ స్టైల్ ఇస్తారు మేడం. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మీకు cyber cotton dress material madam. దీని దుప్పటా వచ్చేసరికి క్రేప్ దుప్పటా ఇస్తారు మేడం. క్లాత్ అనేది చాలా బాగుంటుంది, చాలా రిచ్ పర్ఫార్మెన్స్ మేడం. ఇప్పుడు దాకా మార్కెట్లో ఎవరి దగ్గర రాలేదు ఇలాంటి డ్రెస్ మెటీరియల్ అనేది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇలాంటి ఐటమ్ కానీ ఎవరి దగ్గర దొరకని కూడా దొరకదు. అలాంటి ఐటమ్ తీసుకొచ్చాను మేడం కస్టమర్ల కోసం. ఓకేనా? వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ కూడా విన్నారనుకో చాలా షాక్ అవుతారు, అంత రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాం మేడం. దీనిలో ఇంకో కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మార్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మార్క్ చేయండి మేడం. ఓకేనా? ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్రిక్ కలర్ మేడం. ఇంకో కలర్ చార్ట్ వచ్చేసరికి cream colour chart madam. Total 4 colours available ఉందండి. ప్రైస్ వచ్చేసరికి కేవలం 800 రూపీస్ ఉంది. ఓకేనా? ఇది షోరూమ్ ఈజీగా అమ్ముతారు మేడం 1500 దాకా. మన కేవలం హోల్సేల్ రేట్గా ఇచ్చేస్తున్నాం 800కి. ఇంకా మీ సెట్ ప్రైస్ కానీ తీసుకున్నారనుకోండి, ఇంకా మీకు రేట్ అనేది రీజనబుల్గా ఇస్తాం. ఓకేనా? సింగిల్ పీసెస్ కొరియర్ చేస్తాం మేడం. మార్క్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మార్క్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూపిస్తా చూడండి. వచ్చేసరికి కాటన్ డ్రెస్ మెటీరియల్ మేడం. చిన్ని మెటీరియల్ మేడం. లెంత్ తెలుసు కానీ మేడం, మనకి 5x6 bedsheet లా వచ్చింది. అంత పెద్ద చున్నీలు వస్తాయి మన దగ్గర ఏదైనా కానీ. బాటమ్ కూడా వచ్చేసి మీకు ప్రింటెడ్ బాటమ్ ఇస్తారు. దాని ప్లాజో కానీ పటియాలా కానీ ఎలా అయినా కుట్టించుకోవచ్చు, అంత పెద్ద లెంత్ వచ్చింది. టాప్ క్లాత్ కూడా వచ్చేసరికి బాగా ఇస్తారు మేడం. 2.5 మీటర్ అంటే 3XL నుంచి 5XL వాళ్ళకి కూడా సరిపోయింది. దీంట్లో కలర్ చార్ట్ అనేది బ్యాక్గ్రౌండ్ సేమ్ కలర్స్ వస్తాయి మేడం. నెక్ ప్యాటర్న్స్ ఒక్కటే మారుతాయి. ఇది ఒక నెక్ ప్యాటర్న్ మేడం, ఇది ఒక neck pattern. Total 3 colours madam. Okay, దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 600 రూపీస్ మేడం. ఇంకా మీరు సెట్ వైజ్ కానీ తీసుకుంటే లేదు మేడం, మీకు ఇంకా ప్రైస్ అనేది తగ్గింది మేడం. సింగిల్ పీస్ వస్తా కొరియర్ చేస్తాం మేడం. నెక్స్ట్ డిజైన్ చూపిస్తా. నెక్స్ట్ డిజైన్ మేడం, కాటన్లోనే ఇది ప్రింటెడ్ కాటన్. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి మీకు చాలా బాగా స్మూత్గా ఇస్తారు మేడం. ఆఫీస్ వేర్ కానీ, డైలీ వేర్ కానీ, పార్టీ వేర్ కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. దీని బాటమ్ వచ్చేసి ప్రింటెడ్ బాటమ్ ఇస్తారు. టాప్ క్లాత్ వచ్చేసరికి లెస్ ఉంది. ఫ్యాబ్రిక్ అనేది ఫోన్లో కాకుండా లైవ్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది మేడం, అంత బాగుంటుంది. దీనిలో సింగిల్ పీస్తో సహా ఇస్తాం మేడం. దీనిలో కలర్ చార్ట్ వచ్చేసరికి సేమ్ ఒకటే కలర్ మ్యాచింగ్తో ఉంది.
దీని ప్రైస్ కూడా వచ్చేసరికి కేవలం ₹600 మేడం. సింగిల్ పీస్ తో సహా పంపిస్తాం మేడం. మీరు సెట్ ప్రైస్ తీసుకున్నారు అనుకోండి మేడం, ఇంకా మీకు ప్రైస్ అనేది తగ్గింది madam. Next design madam, fancy dupatta madam. One side అయినా వేసుకోవచ్చు, టూ సైడ్ అయినా వేసుకోవచ్చు. పార్టీ వేర్ లా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. డ్రెస్ మెటీరియల్ అనేది దీని నెక్ ప్యాటర్న్ కూడా వచ్చేసరికి చాలా బాగా ఇస్తాడు మేడం. క్లాత్ కూడా వచ్చేసరికి జూట్ ఫ్యాబ్రిక్ మేడం, కాటన్ కాదు, జూట్ ఫ్యాబ్రిక్. దీంట్లో ఎన్ని కలర్స్ అయినా ఎన్ని పీసులు అయినా కానీ same colour matching madam, same colour pattern, చున్నీ కూడా సేమే. ఎన్ని పీసులు అంటే అన్ని పీసులు అవైలబుల్లో ఉంటాయి మేడం. దీని ప్రైస్ వచ్చేసరికి కేవలం 550 మేడం. బంపర్ ఆఫర్ అంటే ఏంటంటే మేడం, ఇది మనం చెప్పిందే హోల్సేల్ రేట్ కదా, ఇంకా మీ సెట్ ప్రైస్ తీసుకోవాలనుకోండి దీంట్లో ఇంకా తగ్గించిస్తాము. ఓకేనా? ఏమైనా డౌట్ వస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మేడం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.